రెడ్డి కమ్యూనిటీ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిందని Rayalaseema steering committee chairman Byreddy Rajasekhar అన్నారు. కర్నూలు జిల్లాకు చెందిన జి పుల్లారెడ్డి రామజన్మభూమి నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషించారని, రెడ్లంటే త్యాగానికి, దానానికి, వీరత్వానికి మారుపేరని బైరెడ్డి తెలిపారు. రెడ్డి తోక పెట్టుకుని కొందరు నకిలీ రెడ్లుగా చలామణి అవుతున్నారని విమర్శించారు. అనంతపురంలో ఆర్ట్స్ కళాశాల వద్ద ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహ ఆవిష్కరణ జరగాలని, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహాన్ని ఆవిష్కరించకుండా ప్రభుత్వం అడ్డుకుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రెడ్లకు ఇలాంటి ఘోరం అవమానం ఎప్పుడూ జరగలేదని, ప్రభుత్వం రెడ్లను వాడుకుని వదిలేసిందని విమర్శించారు. త్వరలోనే రెడ్ల సంఘం సమావేశమై భవిష్యత్ కార్యాచరణ రూపొందిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. జగన్ వెంటనే రెడ్ల క్షమాపణ చెప్పాలని, అనంతపురంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహావిష్కరణ చేయాలని, లేకపోతే జగన్కు తగిన బుద్ధి చెప్తామని బైరెడ్డి హెచ్చరించారు. అనంతపురంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహావిష్కరణను అడ్డుకున్న జగన్ అసలు రెడ్డినో నకిలీ రెడ్డినో అనే అనుమానం వస్తుందన్నారు. వచ్చే ఎన్నికల్లో తప్పకుండా పోటీ చేస్తానని బైరెడ్డి స్పష్టం చేశారు.
మరి రాజకీయాలు కూడా చేస్తున్నారు. కొంతమంది నకిలీ రెడ్లు, నకిలీ అనొచ్చు, అసలు రెడ్లను పక్కన పెట్టి నకిలీ రెడ్లు, రెడ్డి అన్నటువంటి ఒక మరి ఒక తోలు కప్పుకొని తోడేళ్ళు కూడా ఈరోజు రాజకీయాలు చేస్తున్నాయి. ఎంత తేలిపోతాం, ఎన్నడూ లేని విధంగా ఇంతవరకు ఎప్పుడూ జరగలేదు ఈ కమ్యూనిటీకి అవమానం. ఇది ఒక చరిత్రలో మిగిలిపోయేటటువంటి అవమానం. ఈరోజు 7వ తారీఖు నాడు 10 గంటలకు అనంతపురం టౌన్లో మొదటి స్వాతంత్ర సమర యోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు, ఆయన గొప్పతనం అందరికీ తెలిసిందే, ముఖ్యంగా రాయలసీమ వాళ్లకు, అదే రకంగా చాలామందికి తెలిసిందే. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు, ఇంకో మన ప్రసాద్ రెడ్డి గారు వచ్చినటువంటి కోవెలకుంట్ల నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి వారు. ఆయన ఆంగ్లేయులనే గడగడలాడించారు. ఆయన మహానుభావుడు. చాలా పెద్ద చరిత్ర ఉన్నటువంటి ఈ కమ్యూనిటీ మేమంతా కలిసి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి విగ్రహాన్ని అనంతపురంలో ఆర్ట్స్ కాలేజీ ముందర దాదాపుగా ఒక కాంస్య విగ్రహం అందరం కలిసి ఒక 30 లక్షల రూపాయలతో దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని ఈరోజు 10 గంటలకు ఇనాగురేట్ చేయాలి. ముఖ్యమంత్రి గారి ఆఫీస్ నుంచి ఆదేశాలు రావడం, అక్కడ ఉన్నటువంటి జిల్లా యంత్రాంగం, జిల్లా పోలీసులు దాన్ని అడ్డుకున్నారు. బ్యానర్లు చించి పారేశారు, వచ్చిన వాళ్ళను తరిమి పారేశారు.
కింద పెట్టుకో.
ఒక విగ్రహాన్ని మరి ఆంధ్రప్రదేశ్ రెడ్ల సంఘం ఆధ్వర్యంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చి ఈరోజు ఇనాగ్రేషన్ ఉంటే దాన్ని ఆ ఇనాగ్రేషన్ జరగకుండా, ప్రారంభం కాకుండా.